ప్రభు ఇచ్చి ఉంటున్నాడు. ఈ రోజున దేవుని కార్యములు చేస్తున్నాము అని కాదు, మందిరాలు కూడా కడుతున్నారు చాలామంది. ఎటువంటి మందిరాలు కడుతున్నారు? ఏ విధంగా ఆ మందిరాలు కడుతున్నారు? కష్టార్జితముతోనా, కష్టముతోనా? ఎటువంటి ధనముతో దేవుని యొక్క మందిరములను కడుతూ ఉన్నారు? ఇది ప్రశ్నించుకోవాలి. కాబట్టి అపవిత్రమైన కార్యములు చేస్తూ అపవిత్రంగా సంపాదించి ధనార్జన చేసి మరి అపవిత్రంగా దేవుని యొక్క కార్యములు ముట్టకూడదు, చేయకూడదు. అది దేవుని దృష్టిలో పాపము, అవిధేయత, దేవుని యొక్క చిత్తమును మితిమీరుట. అందువలన ప్రభు అట్టి వాటి మీద దేవుని యొక్క ఉగ్రత కుమ్మరిస్తాడు. ఈ రోజున చాలామంది జీవితాలు ఇదే జరుగుతూ ఉంది. వారు వారి వారి ఉద్యోగ ధర్మాలు నెరవేర్చుకుంటూ వారు అశ్రద్ధగా భక్తి చేస్తూ వారు మరి తమ యొక్క కష్టార్జితం కాకుండా ఎక్కువగా సంపాదించి దేవునికి ఇస్తున్నాము అని అంటున్నారు. ఇది దేవునికి యోగ్యమైనది కాదు. ఇది ప్రభువు మెచ్చుకొన తగినది కాదు. కాబట్టి మనము చేయకపోయినా ప్రభు ప్రశ్నించడు, కానీ చేసినది అపవిత్రమైన కార్యమైతే ప్రభు హర్షించడు. కానీ దేవుని యొక్క ఉగ్రత మన మీదికి, మన యొక్క బిడ్డల మీదికి వస్తుంది. ఇక్కడి నుంచైనా ప్రభు వైపు తిరిగి సరి చేసుకోవాలి, ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. జక్కయ్య నీ ఇంట నేను ఉండవలసి ఉన్నది అని అన్నప్పుడు జక్కయ్య నేను అర్హుడను కాను అని ఒప్పుకున్నాడు. తను తీసుకున్న ఆ యొక్క అధర్మమైన ఆ యొక్క సంపాదన నాలుగు రెట్లు వారికి చెల్లించి ఉన్నాడు. కాబట్టి ఈ రోజున నీవు నీ సంచిలో ఎటువంటి ధనమును వేసుకుంటున్నావు, ఎటువంటి సంపాదన నెలవారీగా, వారాని వారీగా, పదిహేను రోజులకు ఒకసారి నీకు నీకు డబ్బు వస్తూ ఉన్నది అనంటే అది ఎటువంటి కష్టార్జితము, దేవుని చేత ఆశీర్వదించబడిందా అని ప్రశ్నించుకోవాలి. దేవుని యొక్క మందిర ఆవరణాలు కట్టుటకు దేవుని చేత ఆశీర్వదించబడిన ధనమే మనము ఇవ్వవలసి ఉన్నది. మన చెమట కష్టం మాత్రం మనం పెట్టవలసి ఉన్నది. ఈరోజు నా పరీక్ష చేసుకుందాం. ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు ఈ యొక్క వాక్యము ద్వారా నీ జీవితంలో ఇటువంటి పనులు ఏమైనా జరిగితే వెనక్కి వచ్చి ఆ యొక్క